నేను నీ మేనల్లుణ్ణి రాజా.
రాజా చిన్నప్పుడే పోయావని చెప్పారు.
మా నాన్న అబద్ధాల గురించి నీకు తెలియదే ఉంది మాయా.
మీ నాన్నెక్కడా?
4 రోజుల క్రితం మా నాన్న జాండీస్ వచ్చిపోయాడు. పోతూ పోతూ నీ గురించి మా అమ్మ గురించి చెప్తే ఫ్యామిలీని ఎత్తుకుంటే ఇలా వచ్చా. నీకిద్దరు కొడుకులంట కదా? ఏరాలు? పాపం అత్తమ్మ పోయిందంట కదా. కానీ ఊర్లో అందరేంటి నువ్వే చంపావంటున్నారు? ఏరా మా మావయ్య చంపాడా? చెప్పారా? ఇవ్వాలే వచ్చాను, నాకేం తెలుసు. ఎన్ని గదులున్నాయి ఇక్కడ? నీ కూతురా? ఓయ్, ఏం పేరు నీ పేరు? అలా చూస్తావేంటి చెప్పు.
పారిజాతం.
ఆ మరి బయట అందరు మౌని అని పిలుస్తున్నారేంటి?
అవును, అందరూ నన్ను అలాగే పిలుస్తారు.
మరప్పుడు ఆ పేర్లే చెప్పాలి, సర్టిఫికేట్ల పేర్లు మాకెందుకు? పదా లోపలికి పదా. మాయా పాతీల నిలుబా పెద్ద కట్టే మాయా, చాలా బాగుంది. బాగుంది మాయా, నీ టేస్ట్ అదిరిపోయింది మాయా. ఈ ఫ్లోరింగ్ అప్పుడేంచిందా కొత్తదా? బా భలే స్మూత్ గా ఉంది మాయా, అదిరిపోయింది.
ఈడు మళ్ళీ లోపలికి వెళ్ళాడేంటి?
నేను బావనే.
నువ్వు మా బావేంటి?
బావనే, అత్త కొడుకుని బావే అంటారు.
అయ్య బాబోయ్, ఏంటి గవ్వ మీద గవ్వ పడింది?
బాగుంది మాయా, గదులు పెద్ద పెద్దగా బాగా కట్టించావు. ఏదో అనుకున్నాను గానీ నువ్వు సూపర్ మాయా. మరి ఇంత పెద్ద ఇల్లుంచుకొని మా అమ్మని గుడిసెలో వదిలేశారేంటి? ఎరా మాట్లాడి మాట్లాడి చూస్తావేంటి చెప్.
ఏంట్రా ఇందాక నుంచి చూస్తున్నా, ఆ మాత్రం ఎటకారం మాకు తెలుసు. కొంచెం తగ్గు. వచ్చిన రోజునే అంత స్పీడ్ మంచిది కాదు.
నాకన్నీ నీ పోలికలే వచ్చాయి, నీ స్పీడే నాకు వచ్చింది. కాలు చేయో తీసేస్తే కానీ తగ్గదు. తీసేద్దాం మాయా, తొందరలో తీసేద్దాం. తీసేద్దాం.
అయ్యా, పొలంలో గొడవ అవుతుందయ్యా.
గొడవ?
అవునండి.
మాయా, గొడవ అంటే నాకు చాలా ఇష్టం, నువ్వు ఇక్కడే ఉండు. రేయ్, నీ పేరేంట్రా?
భద్రం అండి.
భద్రమా? రా పొలంకి వెళ్దాం పదా.
పదండి.
మీ స్టైల్ నాకు అర్థమైపోయింది సార్. ఇందాక మీ మావయ్య గారిని తిడుతూ నన్ను కొట్టే చూసారా, అక్కడ పడిపోయానండి. వచ్చిన 5 నిమిషాల్లోనే అమ్మాయి గారు నొక్కేశారు. అదేం తెలియండి బాబు.
చాలా చేసావరా.
సార్, ఈ రోజు నుంచి మీకు పెద్ద అభిమాని. మీకు ఎలా కండాలు వాడుచుకున్నాను.
ఏంటి కూలి జనాలు తీసుకొచ్చి డాన్స్ ఆడుతున్నావు ఏంటి?
మీరు మీ నాన్న కలిసి రైతుల్ని కూలోళ్ళని చేశారు. ఈ పొలాలు వాళ్లవే, పండించింది వాళ్లే, పంట మాత్రం మీరు తీసుకుపోతారు. ఇలా ఎన్నాళ్ళు భరించాలి?
ఓయ్, మమ్మల్ని అడగటానికి నువ్వే వత్తివే, ఎవత్తివే నువ్వు?
ఎవరితి గివర్తి అని అంటారేంట్రా? తను మా అమ్మరా. మా అమ్మని పట్టుకుని నోటికొచ్చినట్టు మాట్లాడతారా?
రేయ్, ఎవరా నువ్వు?
బావా, నేను మా అమ్మ కొడుకుని, అంటే నీ మేనత కొడుకుని. ఇప్పుడే ఇంటికెళ్ళొచ్చా, మాయని మరదల్ని కలిసా, నిన్ను చూద్దామనే ఇలా వచ్చా. పెద్దోడొక్కడే బ్యాలెన్స్. ఏంటడి పేరు? ఆ రామంట కదా. మంచి పేరే పెట్టారు.
అసలు ఎవరా నువ్వు?
అదేంటి బావా ఇన్ని డీటెయిల్స్ చెప్పా కూడా బుర్ర తక్కువ మాట్లాడతావు? వారసుండ్రా నేను. రే గీ అనద్దు. మా అమ్మ వాటా పట్టుకెళ్ళడానికి వచ్చా. మామిడి తోటలో సగం గీత గీస్తా, రొయ్యల చెరువులో సగం గీత గీస్తా, మా బావింట్లో కూడా గీత గీస్తా, గోడ కట్టేస్తా. మీరెవర్రా అడగడానికి?
రేయ్, ఇడు నా బామ్మర్దంట, ఏసేయండి ఆయన్ని.
మా బావేదో నా గురించి తెలియకన్నాడు, మీకేమైందిరా?
కొట్టయ్యా కొట్టు, నువ్వు మా పాలిట దేవుళ్ళ వచ్చావు. ఏ నా కొడుకుని వదలద్దు, తరిమి తరిమి కొట్టు.
హలో
నాన్న, ఎవరు ఈడు? నేనే పెంట నా కొడుకుని అనుకుంటే ఈడు నాకంటే పెంటగాళ్ళ ఉన్నాడు. మేనత్త కొడుకా?
ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తున్నాడా? ఆడుకుంటున్నాడు, అందరితో ఆడుకుంటున్నాడు.
లక్ష్మమ్మ, మన కష్టాలు తీర్చడానికే నీ కొడుకు వచ్చాడు. వాళ్ళ తాట తీసే కొడుకుని కన్నావమ్మా. సూపర్.
బావా, ఎప్పటికైనా కలిసి ఉండాల్సిన నువ్వు నేను. వీళ్ళంతా చాలా ఎక్స్ట్రా చేస్తున్నారు, కొడతనే నువ్వేం ఫీల్ అవ్వకు బావా.
ఏయ్, వింటున్నావా? వాడి డైలాగులు వింటున్నావా? నాన్నా, అన్ని చంపేస్తానన్నా.
సారీ బా. రేయ్, అయ్యో, నా చేత మా బావని కొట్టిస్తారా? తీసుకెళ్ళండి రా, మా బావని హాస్పిటల్ తీసుకెళ్ళండి.
సార్, మీరు మమ్మల్ని కనిపించేస్తున్నారు. ఇంతకీ మీరు ఎవరు పార్టీ సార్?
ఏయ్, మనం అంతా ఒకటే ఊరు, ఒకటే పార్టీ, ఒకటే హాస్పిటల్ ఉందని హాస్పిటల్ తీసుకెళ్ళండి రా. రేయ్, తీసుకెళ్ళండి.
ఆ యదవని చూడగానే అనుకున్నాను కొడితే ఈ రేంజ్ లో ఉంటదని. బావకు తగిలితే నాకు తగిలినట్టుంది. అబ్బా బావ,
కొట్టాలనుకుంటుంది కదండి, పొరపాటు తగిలింది అంతే అండి. చూడండి, రక్తం కూడా ఏం రావట్లేదు.
రక్తం రాకుండా కొడితే పర్లేదా?
కొంచెం పర్లేదు కదండి.
నాన్న, వేసేస్తున్నా.
స్పైడర్ బాబు గారు వస్తున్నారు. స్పైడర్ బాబు గారు.
అల్లుడు గారు వస్తున్నారట, ఆ కత్తి పడే.
వాడు అక్కడ ఏం చేస్తాడు? మెడిటేషన్?
బాబా రామ్దేవ్ యోగా.
ఓ ఫెంటాస్టిక్.
కాఫీ తీసుకోండి.
పాప ఊళ్ళో దిగిందంట కదా?
అవును.
అచ్చా అచ్చా అచ్చా. క్రాష్ కోర్స్ చేస్తుందంట, అయిపోయిందా?
అయిపోయింది.
Okay okay okay.
అవును బావా, ఉన్న మైన్స్ కాకుండా మళ్ళీ కొత్తగా మైన్స్ పడ్డాయంటగా.
బామరిది, మన టైం బాగుంటే ఉన్న మైన్స్ కిందే మైన్స్ పడతాయి.
అది కరెక్టేలే బావా, మీరు బాగుంటే మేము బాగున్నట్టేగా.
న్యాచురల్లీ. చిన్న మాట, ఆ ఫోటోలో తప్ప పాపను ఎప్పుడు డైరెక్ట్ కలవలేదు. ఒక్కసారి పిలిస్తే నన్ను నేను చూపించుకుందామని.
అలాగే.
దుర్గా, చెల్లెని బిలు.
చూడు, బాగా చూసుకో. లేపు. బియాండ్ your expectation లోనే ఉన్నాను కదా. గాడ్ గిఫ్ట్, దేవుడు నాకు అన్ని ఇచ్చాడు. ఇప్పుడు నిన్ను కూడా ఇస్తున్నాడు. God's must be crazy. నేను కూడా నీకు ఒకటి ఇవ్వాలనుకుంటున్నాను. ఇది నా ఫోటో. నీకు మూడు వచ్చినప్పుడల్లా చూసుకో. వెనకాల నా నెంబర్ ఉంది, ఫోన్ చేసుకో. తీసుకో, లోపల పెట్టేసుకో. నాకు సెకండ్ మ్యారేజ్ అని నువ్వేం ఫీల్ అవ్వట్లేదు కదా? ఏం చేస్తాను, నా వైఫ్ పనోడు తెలిసిపోయింది. It's happened. అందరు నన్ను పిచ్చికేమనుకుంటున్నారు. నో, దేవుడు నాకు అన్ని ఇచ్చాడు. Got it? Anyhow, మన పెళ్లి మైన్స్ లోనే అవుతుంది. హనీమూన్ మాత్రం టుమారో ల్యాండ్ బెల్జియం. డిచ్చిక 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 టుఫ్ టుఫ్ డిచ్చిక డిచ్చిక డిచ్చిక.
నాన్న, పెళ్ళయ్యాక 6 నెలల దాకా ఆగాల, వెంటనే వేసేయచ్చా వీడిని.
హనీమూన్లో కూడా ట్రై చేయొచ్చు. చూద్దాం, ఎప్పుడు కుదిరితే అప్పుడేసేద్దాం.
అమ్మా లక్ష్మమ్మ, బిడ్డ ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుందమ్మా. లోపలికి రాని అమ్మ, రాని. అమ్మ పిలుస్తుంది, వెళ్ళు వెళ్ళు, త్వరగా వెళ్ళరా.
నీ అవసరం నాకుందని నాకు ఈరోజు అర్థమైంది. నువ్వన్నట్టే వీళ్ళందరికీ నువ్వు నా కొడుకని చెప్తా. నా మేనకోడల్ని కాపాడు. కానీ ఒక్క కండిషన్, దాన్ని మళ్ళీ ప్రేమలోకి దించొద్దు. ఈ పని చేయడానికి నీకెంత కావాలి?
నువ్వెంత ఇవ్వగలవు?
25 ఏళ్ల క్రితం నా కొడుకు కోసం 10,000 ఫిక్స్డ్ డిపాజిట్ చేశా. అదెప్పుడు ఎంత అయిందో నాకు తెలీదు. అది ఇవ్వగలను.
అయితే హీరోయిన్స్ ఇక్కడ ఉండొచ్చు అనమాట.